కాసిపేట మండలంలో ఘనంగా నూట ముప్పై ఎనిమిదవ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే కార్యక్రమం. మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలోని వివిధ గ్రామాలలో నూట ముప్పై ఎనిమిదవ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడేను వివిధ పార్టీల నాయకులు, కార్మిక సంఘాల నాయకులు ఘనంగా నిర్వహించుకున్నారు. కాసిపేట మండల కేంద్రంలో భవన కార్మిక సంఘం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా భవన కార్మిక సంఘ నాయకుడు జాడి పోషం, మండల సిపిఐ కార్యదర్శి దాగం మల్లేష్ ఎర్ర జెండాను ఎగురవేశారు. కాసిపేట, కాసిపేట టూ బొగ్గు గనులపై ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, సిఐటియుల ఆధ్వర్యంలో ఆయా పిట్ సెక్రటరీలు కార్మికుల సమక్షంలో ఎర్ర జెండాలను ఎగురవేశారు. దేవాపూర్లో ఓరియంట్ సిమెంట్ గేటు ముందు సిపిఐ మండల కార్యదర్శి సర్వేశం, సిపిఎం జిల్లా కార్యదర్శి సంఖ్య రవి జెండాలను ఎర్ర జెండాలను ఎగురవేశారు. దేవాపూర్ పంచాయతీ కార్యాలయం ముందు సిఐటిసి అనుబంధ పంచాయతీ పారిశుద్ధ సిబ్బంది నారాయణ ఎర్ర జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా సిపిఎం కార్యదర్శి సంఖ్య రవి మాట్లాడుతూ, భారతదేశంలో పారిశ్రామిక అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే కార్మికుల హక్కులు లేకుండా బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేసిందని విమర్శించారు. మేడే సందర్భంగా కార్మికులు మేల్కొని వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని కోరారు. మండల కాంగ్రెస్ నాయకుడు మేరుగు శంకర్ మాట్లాడుతూ, ఎంతోమంది కార్మికుల త్యాగ ఫలితంగా కార్మిక దినోత్సవం మేడే వచ్చిందని, కార్మికులు మేడే రోజు అమరవీరులను స్మరించుకునేందుకు రాకపోవడం దురదృష్టకరమన్నారు. సామాజిక చైతన్య వేదిక ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపు మాట్లాడుతూ, ఎనిమిది గంటల పనిదినం కోసం అమెరికాలోని చికాగో నగరంలో కార్మికులు చిందించిన రక్తం నుండే ఎర్రజెండా పుట్టుకొచ్చిందని చికాగో అమరవీరుల పోరాటాన్ని వివరించారు. నాయక్పోడ్ సేవా సంఘం రాష్ట్ర నాయకుడు తట్ర భీమరావు మాట్లాడుతూ, కార్మిక పోరాటాల నుండి పుట్టిన ఎర్రజెండాను కార్మరి కార్మిక వర్గం విస్మరించవద్దని, మేడే ఉత్సవంలో కార్మికులంతా పాల్గొనాలని కోరారు. తుడుందెబ్బ మండల అధ్యక్షుడు సండ్ర భూమయ్య ఎర్రజెండా ఆవిష్కరణ, చికాగో అమరవీరుల గురించి మాట్లాడి అరుణ పతాకమా గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు బ్రహ్మయ్య, సామాజిక చైతన్య వేదిక అధ్యక్షుడు పల్లె మల్లయ్య, పారిశుద్ధ కార్మిక సంఘ సభ్యులు, వివిధ
జోహార్ సిగాకు అమర వీరులకు జోహార్, జోహార్. జోహార్ సిగాకు అమర వీరులకు జోహార్, జోహార్. సాధిద్దాం అమర వీరుల ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
సిగాక అమర వీరుల ఆశయాలను కార్మికుల ఐక్యత!
సాధిద్దాం, సాధిద్దాం. వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఓ అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సల్యూట్, శ్రమ జీవులకే తనమా, నీకివిగో రెడ్ సల్యూట్. ఓ
అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సల్యూట్, శ్రమజీవులకే తనమా, నీకిదిగో రెడ్ సల్యూట్.
ఓ అరుణ పతాకమా, చేగొనుమా రెడ్ సల్యూట్, శ్రమ జీవులకే తనమా, నీకివిగో రెడ్ సల్యూట్.
ఓ అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సల్యూట్, శ్రమజీవులకే తనమా, నీకిదిగో రెడ్ సల్యూట్.
మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణము ఎరుపయ్యింది.
మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణము ఎరుపయ్యింది.
నీ అపరెపలను వీక్షిస్తుంటే మా రక్తం పొంగింది.
పతాకమా, చేకొనుమా రెడ్ సల్యూట్, శ్రమజీవులకే తనమా, నీకిదిగో రెడ్ సల్యూట్. శ్రమజీవులకే తనమా, నీకిదిగో రెడ్ సల్యూట్.
నీలో ఉన్నది సుత్తి, శ్రమ జీవుల నవీన శక్తి.
నీలో ఉన్నది సుత్తి, అది కార్మికుల శక్తి.
నీలో ఉన్నది సుత్తి, శ్రమ జీవుల నవీన శక్తి.
నీలో ఉన్నది సుత్తి, అది కార్మిక నవీన శక్తి.
కలిసున్నది కొడవలి నీలో, సంఘటితపు రైతు జనావళి.
ఓ అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సల్యూట్, శ్రమజీవులకే తనమా, నీకిదిగో రెడ్ సల్యూట్. శ్రమజీవులకే తనమా, నీకిదిగో రెడ్ సల్యూట్.
ఏనాడో మహనీయుడు నిన్ను చేతను పట్టాడు.
ఏనాడో మహనీయుడు నిన్ను చేతను పట్టాడు.
సర్వస్వం త్యాగము చేసి నీ సైమము నిలబెట్టాడు.
అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సల్యూట్, శ్రమజీవులకే తనమా, మీకిదిగో రెడ్ సల్యూట్. శ్రమజీవులకే తనమా, మీకిదిగో రెడ్ సల్యూట్.
ఏ ఆశయ సిద్ధి కోసము తమ రక్తం చిందించారు.
ఏ ఆశయ సిద్ధి కోసము తమ రక్తం చిందించాడు.
ఏ ఆశయ సిద్ధి కోసము తమ రక్తం చిందించారు.
ఏ ఆశయ సిద్ధి కోసము తమ రక్తం చిందించారు.
తుది ఆశలు మాపై నిలిపి నిన్ను మీకైతే నిలబెట్టారు.
వర్ణ పతాకమా చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే సనమా మీకిదిగో రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే సనమా మీకిదిగో రెడ్ సెల్యూట్.
మార్చలేము మాలో భావము, చేయలేము వారికి ద్రోహము.
మార్చలేము మాలో భావం, చేయలేము వారికి ద్రోహం.
మార్చలేము మాలో భావము, చేయలేము వారికి ద్రోహము.
మార్చలేము మాలో భావం, చేయలేము వారికి ద్రోహం.
నిన్ను భుజాన మోసుకుపోతూ పోరాటం సాగిస్తా.
పతాకమా చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే సనమా మీకిదిగో రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే సనమా మీకిదిగో రెడ్ సెల్యూట్.
నేనే అరే కత్తులు దూసుకుపోయినా నెత్తుటేరులు పారినా,
కత్తులు దూసుకుపోయినా నెత్తురేరు పారినా,
అరే కత్తులు దూసుకుపోయినా నెత్తుటేరులు పారినా,
కత్తులు దూసుకుపోయినా నెత్తురేరు పారినా,
ఎత్తిన జెండను దించకోయ్
అరుణ పతాకకు జై, జెండా దించబోయ్ అరుణ పతాక జై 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 మా అరుణ పతాకం జై
ఎత్తిన అరే జై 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 మా అరుణ పతాకకు జై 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 మా
అరుణ పతాకం జై.
ఓ బాంబుల వర్ ఆ బాంబుల వర్షము కురిసిన పరుపు రంగులు మ్రోగిన,
బాంబుల వర్షము కురిసిన బాణపు రంగులు మోగిన,
బాంబుల వర్షము కురిసిన పరుపు రంగులు మ్రోగిన,
బాంబుల వర్షం కురిసిన బాణపు రంగులు మోగిన,
ఎత్తిన జెండా దించబాయ్ అరుణ పతాకకు జై
ఎత్తిన జెండా దించబోయ్ అరుణ పతాకం జై
జై జై జై మా విజయ పతాకకు జై.
జై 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 మా అరుణ పతాకం జై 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 మా అరుణ పతాకం జై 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 మా అరుణ పతాకం జై.
అరే పీడిత ప్రజల రక్తమును పగటి వరలు బెదరగన్,
పీడిత ప్రజల రక్తము పగటి వారల బెదరగన్,
అరే పీడిత ప్రజల రక్తమును పగటి వరలు బెదరగన్,
పీడిత ప్రజల రక్తము పగటి వారల బెదరగన్,
అరే ఆకాశమందున ఎగిరటి హర్ణ పతాకకు జై,
ఆకాశమందున ఎగిరెటి అరుణ పతాకము జై జై
అరే జై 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 మా అరుణ పతాకకు జై,
జై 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 మా అరుణ పతాకము జై
అరే జై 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 మా విజయ పతాకకు జై,
జై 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 మన విజయ పతాకము జై.
వేగరవై కార్మిక వేగరవై కర్షక,
వేగర వై కార్మిక వేగర వై కర్షక,
వేగరవై కార్మిక వేగరవై కర్షక,
వేగర వై కార్మిక వేగర వై కర్షక,
కలిసి మెలిసి పోదమోయ్ అరుణ పతాకకు జై,
కలిసి మెలిసి పోదామోయ్ అరుణ పతాకము జై జై.
కలిసి మెలిసి పోదమోయ్ అరుణ పతాకకు జై,
కలిసి మెలిసి పోదామోయ్ అరుణ పతాకము జై జై.
కలిసి మెలిసి పోదమోయ్ అరుణ పతాకకు జై.
కలిసి మెలిసి పోదామోయ్ అరుణ పతాకము జై జై.
జోహార్ సికాకో అమర వీరులకు, జోహార్ సికాకో అమర వీరులకు, సాధిద్దాం సికాకో అమర వీరుల ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
ఇది ఆ పండగ ఎందుకు వచ్చింది, కార్మికులకి ఈ పండగ ఎట్లా వచ్చింది అనేది, ఏ రకంగా వచ్చింది అనేది వివరిస్తాడు ఆయన, మాట్లాడగలరు.
తరతరాల దోపిడీ విముక్తి కోసము, శ్రమ దోపిడీ విముక్తి కోసము మరి ఆనాడు పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో అమెరికాలోని చికాగో నగరంలో పెద్ద ఎత్తున మరి కార్మికుల హక్కుల కోసము, ఎనిమిది గంటల పని దినాల కోసము మరి పెద్ద ఎత్తున కార్మికులందరూ ఐక్యమై పోరాటం చేసిన క్రమంలో ఆ రోజు వాళ్ళొక ధర్నా కార్యక్రమం పెట్టుకున్నారు. సమ్మె నడుస్తూనే ఉంది, ఆరు నెలల నుంచి సమ్మె నడుస్తూ ఉన్నది. ఆ రోజు వాళ్ళు ఒక ర్యాలీ కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ ర్యాలీ తీస్తున్న క్రమంలో వందలాది మంది మరి ఆ ర్యాలీలో పాల్గొన్నారు. కార్మికులు అంతా, కార్మిక వర్గం అంతా, బట్టల మిల్లుల కార్మికులు, సిమెంట్ మిల్లు కార్మికులు, అన్ని ఆ మిల్లుల కార్మికులు కూడా ఆ రోజు ఆ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఆ ర్యాలీ శాంతియుతంగా తీస్తున్న క్రమంలో మరి ఈ పెట్టుబడిదారి యాజమాన్యం ఏదైతుందో పోలీసులతోటి కుమ్మక్కై మరి ఆ రోజు ఆ ర్యాలీ మీద విచ్చలవిడిగా కాల్పులు జరిపి ఆ వాళ్ళను మరి అన్యాయంగా మన కార్మిక నాయకులను మరి చంపడం జరిగింది. ఆ విచ్చలవిడి కాల్పులు జరిపిన క్రమంలో మరి ఆ ఆ కాల్పులు తూటాలకు ఆ రక్తము ఏరులై పారిన క్రమంలో ఆ ఆ రక్తం నుంచి మరి పుట్టిన ఈ ఎర్ర జెండా, మరి ఆ రోజు నుంచి ఈ ఎర్ర జెండాను మనము మరి ఈ మేడే దినంగా మనము జరుపుకుంటున్నాము. ఇలా ఎనిమిది గంటల పని దినము సాధించుకున్నామంటే ఇలా రోజుకి ఇరవై నాలుగు గంటలంటే ఎనిమిది గంటలు మనం డ్యూటీ చేయాలి, ఒక ఎనిమిది గంటలు నిద్రకు ఉండాలి, ఒక ఎనిమిది గంటలు బయట పనులకు మన విహారాలకు అటు ఇటు చేసుకోవడానికి ఇంత స్వేచ్ఛ మనకు లభించడానికి ఆ చికాగో అమరవీరులు, ఆ నాయకత్వం వహించిన మరి కార్మిక నాయకులకు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేస్తే తప్ప మనకి ఈనాడు ఇంత స్వేచ్ఛగా ఇన్ని హక్కులు మనము డ్యూటీకి పోయిందంటే మనం ఆ డ్యూటీ కాడ మనకు అన్ని వసతులు, మరి ఆ ఛాయ ఛాయ ఇచ్చుడు, మన టిఫిన్ చేసుడు, ఇవన్నీ మనకు మన నెలకు లివ్వులు, కార్మిక సంక్షేమం కోసం అనేకమైనటువంటి మరి లివ్వులు కానీ, ఇంకా మన ఆరోగ్యం మీద సమస్యలు కానీ, మనకు హాస్పిటల్లో చూసే ఇవన్నీ కూడా మరి ఆ రోజు సాధించుకున్న క్రమంలో మరి వాళ్ళను మరి మరవకుండా ప్రతి సంవత్సరం మేడే రోజు మనం వాళ్ళకు నివాళులు అర్పించవలసిన బాధ్యత ప్రతి కార్మికునికి ఉన్నది. ప్రతి పౌరునికి కూడా మరి ఆ బాధ్యత ఉంటుంది. ఎందుకంటే చరిత్రలో ఏ ఉద్యమాలు లేకుండా, ఏ త్యాగాలు లేకుండా ఏ హక్కు కూడా పుట్టలేదు. కాబట్టి వాళ్ళు వాళ్ళ త్యాగాలు, వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ కుటుంబాలను మరి త్యాగం చేసి ఇన్ని హక్కులు మనకు సాధించి పెట్టిన మరి ఘనత మనం మర్చిపోకూడదు. ముందు తరాలకు కూడా మనము చెప్పాలి. ఎందుకంటే త్యాగాలే, ఉద్యమాలే మన హక్కులకు, మనకింత స్వేచ్ఛకు కారణమైంది. కాబట్టి మనము వాళ్ళను ఇవాళ మరి స్మరించుకున్నాము. కాబట్టి మరి ఈరోజు ఈ గ్రామ పంచాయతీ ముందు జెండావిష్కరణ మరి నారాయణ అధ్యక్షతన మరి జరిగింది. కాబట్టి మనము ఆ స్ఫూర్తిని తీసుకొని మరి ఈనాడు కూడా మనకు అనేక హక్కులు కోల్పోతూ ఉన్నాము. ఈ ఈరోజు బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో మనకు కార్మికులకు నలభై చట్టాలు ఉంటే ఇవాళ నాలుగు చట్టాలు తీసుకువచ్చింది, కుదించింది. ఇక కాబట్టి మనము రాను రాను కాలంలో మళ్ళా బానిసత్వంలోకి వెళ్లకుండా ఇప్పటి యువత మరి ఏదైతే అన్యాయం జరుగుతుందో, ఏదైతే హక్కులు కోల్పోతామో వెంటనే స్పందించి మనం ఆ స్ఫూర్తిని తీసుకొని పోరాటాలు కొనసాగించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి కార్మికుడు ఇవాళ ఆ సిమెంట్ కార్మికుడే కావచ్చు, లారీ డ్రైవర్లే కావచ్చు, ఉపాధి కార్మికులు కావచ్చు, గ్రామ పంచాయతీ కార్మికులు కావచ్చు, అన్ని రకాల కార్మికులు కూడా మరి హక్కులు కోల్పోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి మనము ఆ స్ఫూర్తిని తీసుకొని, పోరాట స్ఫూర్తిని తీసుకొని మనం ఉద్యమాలు చేయకుండా, మనం ప్రశ్నించే తత్వం లేకుండా మరి ఏది కూడా మనకు హక్కు రాదని చెప్పి ఆ విధంగా ఇప్పుడున్న కార్మికులు కానీ ఇప్పుడున్న యువత కానీ ముందుకు వచ్చి పోరాడితే తప్ప మన హక్కులు రావు. కాబట్టి ఆ విధంగా పోరాటంలో కొనసాగుతారని ఆశిస్తూ నేను ముగిస్తాను.
మేడే హాలిడే కదా, చక్కగా ఈ హాలిడే మనం ఇంట్లో ఏదో ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. చాలామంది అదే ఆలోచన కూడా ఉంది. కానీ అది చాలా ఆ ఆలోచన విధానం మంచిది కాదు. ఇవాళ బాపన చెప్పినట్టు ఎంతోమంది కార్మికులు రక్తాన్ని చిందిస్తే వారి త్యాగ ఫలం ఈరోజు మనకు ఏర్పడ్డటువంటి ప్రపంచ కార్మికుల దినోత్సవంగా ఇలా అవతరణ చెందింది. ఎందుకంటే చూడండి, ఈరోజు శ్రమశక్తే ఈ ప్రపంచాన్ని నిర్మాణం చేస్తుంది. శ్రమశక్తి లేకపోతే ఏది కాదు. కార్మికుడు అనేవాడు తన చెమటను చిందిస్తేనే ఇలా పరిశ్రమలు కావచ్చు, ప్రతి వ్యవస్థ కూడా ముందుకు జరుగుతుంది. కానీ కొంతమంది పెట్టుబడిదారులు వారి యొక్క ఆదాయాలను, వారి యొక్క సంపదను పెంచుకోవడం కోసం కార్మికులకు ఉన్నటువంటి అంటే అమరవీరులు వారి రక్తాన్ని త్యాగం చేసి అనేక చట్టాలుగా తయారు చేసి ఇలా రాజ్యాంగం ద్వారా మనకు అనేక చట్టాల రూపకంగా అంటే ఇలా ఎనిమిది గంటల పనిదినం కావచ్చు, మనకు లీవులు కావచ్చు, మనకు జరగబోయే అలవెన్సులు ఇంకా ఏవేవి ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళ త్యాగ ఫలమే. ఈరోజు పెట్టుబడిదారు విధానంలో కార్మికులను ఏ విధంగా అయితే నిర్వీర్యం చేయాలి, కార్మికుల చట్టాలను నిర్వీర్యం చేయాలి. ఆ కార్మికుల చట్టాలను నిర్వీర్యం చేసినట్టయితే మనం కోట్లు గడించుకోవచ్చు, వాళ్ళ శ్రమను దోపిడీ చేయొచ్చు అనే ఒక పన్నాగం. దానికి ఒక చిన్న ఉదాహరణ, ఈరోజు కాంట్రాక్ట్ కార్మికునికి సమ్మె చేసే హక్కు లేదట. అంటే యజమాన్యం ఏం చెప్తే అది చేసుడేనా, మనకు ప్రశ్నించే హక్కు లేదా? ఈ రకంగా శ్రమను గిట్ట దోపిడీ చేసినట్టయితే ఇలా ఎంతోమంది వారి రక్తాన్ని చిందించి అలా ఇంత ఒక చట్టాన్ని తీసుకొస్తే దాన్ని కూడా నిర్వీర్యం చేసినట్టయితే రేపు మన మన మాన ప్రాణదాన్ని కాపాడే వాళ్ళు ఎవరు? కాబట్టి మనం అందరం కూడా సంఘటితంగా ఉండాలి, ఒక యూనిటీని మెయింటైన్ చేయాలి. చట్టాలను రద్దు కాకుండా ప్రభుత్వం మీద మనం నిలబడి పోరాటం చేసి మన హక్కులను మనం పరిరక్షించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఇప్పుడు వచ్చినటువంటి మరి పెద్దలకు, కార్మికులకు, మరి అందరికి కూడా నా యొక్క ఉద్యమ వందనాలు తెలుపుతూ, ఏదైతే ఆ రోజు మరి అమెరికా దేశంలో మరి షికాగో నగరంలో ఎనిమిది గంటల పనిదినం కోసం మరి ఆ రోజు అక్కడ ఉన్న కార్మికులు మరి పోరాటం చేయకపోతే ఈరోజు మనం ఈ విధంగా ఉండే వాళ్ళం కాదు. వాళ్ళని, ఆ కార్మికులని మరి ప్రతి సంవత్సరం మనం మేడే సందర్భంగా వాళ్ళకు జోహార్లు తెలుసు తెలుపుతూ మరి మేడేను జరుపుకుంటూ జరుపుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈరోజు కార్మికులు మరి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కార్మికులందరూ మరి ఐక్యం అయినప్పుడే మనము ఏదైనా హక్కును సాధించుకోగలుగుతాం. లేనట్లయితే మరి అంతమంది కార్మికుల పోరాట త్యాగాన్ని కూడా మనం నిలబెట్టుకోలేకపోతాం. కాబట్టి వాళ్ళ త్యాగాన్ని మనం ఏ రోజు మర్చిపోకుండా కార్మికుల హక్కుల కోసం మరి ఏదైతే వాళ్ళు పోరాటం చేసిండ్రో ఆ హక్కులని మనం గుర్తు చేసుకుంటూ మరి పోరాడవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు మేడే సందర్భంగా మరి ప్రతి కంపెనీ హాలిడే ఇచ్చినప్పటికీ కూడా ఈ ఈ దేవపూర్ సిమెంట్ ఫ్యాక్టరీలో చూసుకున్నట్లయితే మరి ఎంతోమంది కార్మికులు ఉన్నారు, నాలుగైదు వేల కార్మికులు ఉన్నారు. కానీ ఒక కేవలం పది ఇరవై మంది మాత్రమే ఈ జెండా ఈ మేడే గురించి తెలుసు. ఎంత ఎన్ని.
మేడేని పురస్కరించుకొని దేవపూర్ గ్రామ పంచాయతీలో కార్మికుల ఆధ్వర్యంలో ఈ యొక్క మేడే కార్యక్రమం జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణకు వివిధ కార్మిక సంఘాలు, అదేవిధంగా ఆదివాసీ సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, ఇట్లా అన్ని సంఘాలు వచ్చి ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఏదైతే చికాగో నగరంలో ఇవాళ కార్మికులకు హక్కులు అనేది ఉండాలా, ఆ హక్కులు అనేది ఎనిమిది గంటల పని దినమే అయితేనేంది, ఈ ఇంకా మనకు కార్మికులకు రావాల్సినటువంటి సంక్షేమం ఇవాళ ఏదైతే మనకు హాస్పిటల్ అయితేనేంది, లీవ్స్ అయితేనేంది, సంక్షేమంగా ఒక ఉద్యోగ విరమణ పొందిన తర్వాత వారి కుటుంబ భద్రత అయితేనేంది, ఇట్లా అనేక సమస్యల మీద అక్కడ ఒక సమావేశం ఏర్పరచుకొని, అంటే ఏదైతే సమ్మెలో భాగంగా సమావేశాన్ని ఏర్పరచుకొని ఒక ర్యాలీగా వెళ్ళే క్రమంలో అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం విచ్చలవిడిగా కాల్పులు జరిగిన తరుణంలో అనేక మంది కార్మికులు అమరులయ్యారు. ఆ అమరులైన తర్వాత ప్రపంచమే ఆలోచించే విధంగా ప్రపంచంలో ఉన్నటువంటి కార్మిక చట్టాల మీద అవగాహన ఉన్నటువంటి అందరినీ కూర్చుండబెట్టి ఐక్యరాజ్య సమితి ఇవాళ మనకు ఈ యొక్క మేడేని గుర్తించడం జరిగింది. మేడే ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ప్రభుత్వ కానీ ప్రైవేట్ రంగ సంస్థలలో కార్మిక వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి నాయ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి రావాల్సినటువంటి సంక్షేమం, వారికి రావాల్సినటువంటి హక్కులు, వారికి రావాల్సినటువంటి ప్రభుత్వపరమైన న్యాయబద్ధంగా ఉన్నటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కటి వారికి వచ్చే విధంగా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉద్యమాలు అనేది చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కర ఈ క్రమంలో ఇవాళ ఏ ఏ రంగంలో చూసినా కానీ ఇప్పటి వరకు చట్టాలు అనేది ఉన్నది కానీ పూర్తి స్థాయిగా ఇంప్లిమెంట్ లేక ఇప్పటికీ ఉద్యమాలుగానే చేసుకుంటూ ఇంకా ఆ హక్కుల కోసం కొట్లాడుతూ ఉన్నాం. మేము ఒకటే అంటా ఉన్నాం, ఏదైతే ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ రంగ సంస్థలు మనకు ప్రైవేటీకరణ అనే ఏదైతే ఉన్నదో యాజమాన్యము పని దినాల విషయంలో ఒత్తిడి చేస్తూ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం నీరుగార్చే విధంగా స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే ప్రజలకు సుగా ఉపాధి కల్పించకుండా వాళ్ళని అణగదొక్కే విధంగా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం చేస్తూ ఉన్నది. మేము ఒకటే అంటా ఉన్నాం, చట్టాలు ఏదైతే చెప్తా ఉన్నదో నువ్వు చట్టాలకు అనుగుణంగానే నువ్వు నడుచుకొని ఏదైతే చికాగోలో జరిగినటువంటి ఉద్యమ స్ఫూర్తితోటి మరొక ఉద్యమం ఇక్కడ జరగకుండా చూసుకోవాలని వారికి తెలియజేస్తూ, రానున్న రోజులలో కార్మికులకు చట్టాలకు పూర్తి స్థాయిగా ఇంప్లిమెంట్ చేస్తూ సమాన పనికి సమాన వేతనం ఏదైతే ఉన్నదో దాన్ని పూర్తి స్థాయిగా ఇంప్లిమెంట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు న్యాయం చేయాలని వారిని కోరుతూ, రానున్న రోజులలో ఈ మేడేని ఇంకా చాలా పెద్ద ఎత్తున నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఏదైతే కంపెనీ నిర్మాణం అయ్యి నలభై మంది సోలేమి ఇక్కడ కార్మికులు ఆలోచించాలా. ఇవాళ ఇంతకుముందు చెప్పినటువంటి పెద్దలు మేడే అని అంటే ఏదో హాలిడే కోసం ఇచ్చింది కాదు, మన హక్కుల కోసము మనము సంవత్సరంలో ఒక రోజు అందరము ఒక తాటిపైకి వచ్చి మన సమస్యలను ఒకటే అందరం ఒకటే అని నినాద నినాదంతో ఏదైతే యాజమాన్యాలకు కానీ ప్రభుత్వానికి కానీ తెలియజేసే విధంగా ఈ మేడే కార్యక్రమం జరుపుకుంటాం. దాని ఉద్దేశమే అది. కానీ ఇవాళ మేడే అంటే ఒక హాలిడే, మేడే అంటే మనకు ఇంట్లో ఒక పండగ చేసుకునే దినంగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇది తప్పు అని మేము ఈ సభాముఖంగా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కార్మికులు ఆలోచించాలా, హక్కులు అనేది ఏ ఒక్కరో కొట్లాడితే కాదు, అందరం కొట్లాడి సమానత్వంగా మనం ముందుకు వచ్చినట్లయితేనే మన హక్కులు మనము కాపాడుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఏదైతే రానున్న తరాలలో యువత అందరూ ముందుకొచ్చి ఈ యొక్క మేడేని విజయవంతం చేస్తూ ఈ దేవపూర్ పట్టణంలో పెద్ద ఎత్తున ఒక ఒక ఐదు వందల మందితోటి ఒక ర్యాలీగా తీసేది ఉండే. ఎందుకనంటే ఇక్కడ నాలుగు వేల మంది కార్మికులు ఉన్నామని తెలియ చెప్పడం జరుగుతూ ఉన్నది, కానీ ఒక ఐదు వందల మంది ర్యాలీ తీయలేకపోతా ఉన్నాం. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, యావత్ కార్మిక వర్గాన్ని అందరికీ, ప్రజా సంఘాలు కానీ రాజకీయ నాయకులకు కానీ అందరికీ కోరేది ఏంటంటే మా హక్కులు రావాల్సినటువంటి హక్కులు కానీ చట్టాలు కానీ ఏదైతే ఉన్నాయో రాజకీయ నాయకులు పూర్తి స్థాయిగా ఇంప్లిమెంట్ చేయాలి. మేనేజ్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళతోటి మాట్లాడి చర్చించి సమస్యలు పరిష్కరించే విధంగా వారి పాత్ర ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మేడే ఉత్సవాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ యూనియన్ నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి సామాజిక సంఘాల నాయకులు, ఆదివాసీ సంఘాల నాయకులు, మహిళా కార్మికులు, ప్రజా ఉద్యమకారులందరికీ పేరు పేరున నమస్కారాలు. మిత్రులారా, మేడే ఇది చివరి మేడే అవుతుందా లేదా మళ్ళీ ఇంకో మేడే జరుపుకుంటామా అనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మనం నిర్ణయం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మేడే అంటే ప్రపంచ కార్మికులందరినీ ఐక్యం చేసేది. కానీ భారతదేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు కార్మిక వర్గానికి మేడే హక్కు అనేది ఉండకూడదని చెప్పి ఈ మేడే హక్కును రద్దు చేయాలని చెప్పి అనేక సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నారు.
ఎన్నో పోరాటాలు చేసి సాధించినటువంటి మేడే హక్కును కూడా కాపాడుకోవడం కోసము కార్మిక వర్గము, శ్రామిక వర్గము పోరాటం చేయాల్సినటువంటి ఒక దుస్థితి ఈరోజు పాలకులు మనకు కల్పిస్తున్నారు. అందుకే ఈరోజు ఈ మేడే స్ఫూర్తిగా మనం తీసుకోవాల్సిన ఈ రెండు మూడు కర్తవ్యాలు, ఈ మేడే ఏ ఉద్దేశం కోసమైతే పోరాటం జరిగి కార్మిక హక్కులను మనం సాధించుకున్నామో ఆ హక్కులను కాపాడకుండా, ఆ హక్కులను అమలు జరపకుండా ఈరోజు పాలకులు ప్రయత్నాలు చేస్తుళ్ళు, చట్టాలను రద్దు చేస్తుళ్ళు, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఒక నాలుగు కోడ్లను తీసుకొచ్చి పెట్టిండ్రు. దానికి వ్యతిరేకంగా భారత కార్మిక వర్గము పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. అయినా పాలకులకు మొద్దు నిద్రలోనే ఉన్నారు. ఇప్పుడు అదే కాదు, మేడే రద్దు చేయడమే కాదు,
నీళ్ళ డబ్బాలు కానీ లేకుంటే ఏమో.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వంలో రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని కూడా మాకు నాలుగు వందల సీట్లు వస్తే రద్దు చేస్తామని అంటారు. రాజ్యాంగమే కాదు, ఇప్పటిదాకా మీరు పొందుతున్నటువంటి ఆదివాసులు, దళితులు, ఇతర పేదలు పొందుతున్నటువంటి రిజర్వేషన్లు కూడా ఉండయి అని చెప్పి అంటున్నారు. అంటే ఇవన్నీ మనం కా ఉండడం మూలంగానే ఈరోజు ఇట్లా మాట్లాడుకోగలుగుతున్నాము, ఈ స్థాయిలో నిలబడగలిగినాం. కానీ ఈరోజు మళ్ళీ ఈ పాలకులు వెనకటి రోజుల్లోకి తీసుకెళ్లి మనల్ని వెట్టి చాకిరీ చేయించేటువంటి పద్ధతి ఈరోజు అమలు తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే ఈరోజు మేడే స్ఫూర్తిగా కార్మిక వర్గము, ప్రజానికము, శ్రామిక వర్గం ఆలోచించాలి. మన హక్కులను కాలరాస్తున్నా, మన రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నా, మన రిజర్వేషన్లు ఎత్తేయాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి పాలకులను ఒక్క క్షణం కూడా గద్దె మీద కూర్చుండేటువంటి అర్హత మీకు లేదురా అని చెప్పి వాళ్ళను గద్దె నుంచి దించాల్సినటువంటి బాధ్యత యావత్ ప్రజానికానికి ఉంది అని చెప్పి ఈరోజు మేము భావిస్తున్నాం. అందుకే ఈరోజు రా రేపు మే పదమూడవ తారీఖు రోజు తెలంగాణ ప్రజానికం కూడా ఓట్లు వేస్తున్నారు. ఈ తెలంగాణ ప్రజానికము ప్రజానికానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి పాలకులకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు చూస్తున్నాం, ఛత్తీస్గఢ్లో లక్ష మంది సైన్యాన్ని మోహరించింది, అడ్డమచ్చిన వాళ్ళని కాల్చి పడేస్తుంది. ఎందుకు? ఆ అడవులు ఆ గుట్టలు అన్నింటినీ అట ఆదానికి ఇస్తారట. ఆ ఆదానికి ఆ అడవులు ఆ గుట్టలు ఇయ్యద్దని చెప్పి అన్నందుకు లక్ష మంది సైన్యాన్ని ఆ ఊర్లల్లో ఆ గుడియాలల్లో పడేసింది కేంద్ర ప్రభుత్వం. ఆదివాసీ హక్కులను నిర్వీర్యం చేస్తుంది, ఆదివాసీ చట్టాలను లేకుండా చేస్తుంది, పేదలు పొందుతున్న సౌకర్యాలు లేకుండా చేస్తుంది. ఈ ప్రాంతాల్లో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. దేవాపూర్ సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పడి అనేక వాగ్దానాలు చేసింది, కానీ ఆ వాగ్దానం నలభై ఐదేళ్ళు గడిచినా కూడా అమలు జరుపుతున్నటువంటి పరిస్థితి లేదు. మరి చట్టాలు, ప్రభుత్వాలు, ప్రజాస్వామ్యం ఉన్నప్పుడే ఈ స్థితి ఉంటే ఈ రాజ్యాంగము, చట్టాలు, హక్కులన్నీ రద్దు చేసిన తర్వాత శ్రామిక వర్గానికి దిక్కెవరు అనేటువంటిది మనం ఆలోచించాలి.
నారాయణ పిలుస్తాను పిలుస్తాను నారాయణ.
అందుకే ఈ మేడే స్ఫూర్తితోటి మన హక్కులను మనం కాపాడుకోవాలి, మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి, మన రిజర్వేషన్ మనం కాపాడుకోవాలని చెప్పి మనం కంకణబద్దులుగా ఉండాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు నమస్కారం. సెలవు మిత్రులారా.
పెద్దలకు మీ అందరికీ నమస్కారం. మాకు అవగాహన లేకున్నా కానీ మాకు ఈ రవి ద్వారా, బాపన ద్వారా, భూమన ద్వారా, శంకరన్న ద్వారా ఈ జెండాను మేము లేపాలన్న ఆలోచనతో వల్ల అందరూ మాకు సహకరించింది. ఈ మేడ ఫస్ట్కు జెండా లేపాలంటే మాకు తెలియదు. ఈ ఇక్కడ మేము లేపుతున్నామంటే మాకు వీళ్ళందరూ సహకరించిన వాళ్ళు.